నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మితమవుతున్న చర్లపల్లి శాటిలైట్ టెర్మినల్లో ఇంకా ఎలాంటి వసతులు ఉన్నాయి? భవిష్యత్ అవసరాలను ఎలా తీర్చనుంది? రోజుకు ఎన్ని రైళ్లు ఇక్కడి నుంచి రాకపోకలు సాగించే అవకాశం ఉంది? చర్లపల్లి టెర్మినల్ అందుబాటులోకి వస్తే నగరంలోని రైల్వే స్టేషన్లపై భారం తగ్గనుందా? దాదాపు తొంభై ఎనిమిది శాతం పూర్తయిన రైల్వే టెర్మినల్ను ఎప్పుడు ప్రారంభించనున్నారు? ఆ వివరాలు తెలుసుకునేలా దక్షిణ మధ్య రైల్వే ప్రజా సంబంధాల అధికారి శ్రీధర్తో ప్రత్యేక ముఖాముఖి.
చర్లపల్లి శాటిలైట్ టెర్మినల్ శరవేగంగా పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే దాదాపు తొంభై ఎనిమిది శాతం పనులు పూర్తయినట్లు దక్షిణ మధ్య రైల్వే శాఖ చెప్తుంది. మరి దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు ప్రజా సంబంధాల అధికారి శ్రీధర్ సార్ ఉన్నారు. సార్, ఈ చర్లపల్లి టెర్మినల్ ఎప్పుడు ప్రారంభమైంది? ఎంత బడ్జెట్ మంజూరు చేశారు?
Cherlapally terminal two thousand sixteen సెవెంటీన్లో శాంక్షన్ అయింది. ఇనీషియల్గా టూ ట్వంటీ వన్ క్రోర్స్తో శాంక్షన్ అయింది. తర్వాత ఎస్టిమేట్స్ ఫోర్ థర్టీ క్రోర్స్కి చేరుకుంది. ఇప్పుడు ఏదైతే వర్క్ జరుగుతుందో అది ఫోర్ థర్టీ క్రోర్స్ ఎస్టిమేట్ వరకు జరుగుతుంది. సో మీరు అన్నట్టుగా నైంటీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ అయింది. త్వరలోనే అది పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి రాబోతుంది.
సార్, ఇప్పటివరకు మనకు గ్రేటర్ హైదరాబాద్లో చూసుకుంటే సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లు ఉన్నాయి. వాటికి భిన్నంగా ఇందులో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి ప్రయాణికులకు సంబంధించి?
మీరు అన్నట్టు మూడు పెద్ద స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటితో పాటు తర్వాత లింగంపల్లి కూడా వెస్ట్ సైడ్ టెర్మినల్ డెవలప్ చేయడం జరిగింది. సిటీ గ్రో అవుతుంది కాబట్టి గ్రో అవుతున్న పబ్ పాపులేషన్కి రిక్వైర్మెంట్కి అనుగుణంగా వెస్ట్ సైడ్ ఒకటి డెవలప్ అయింది. అలాగే ఈస్ట్ వైపు చెర్లపల్లిని చూజ్ చేసి దాన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. సో చెర్లపల్లి ఈ మిగతా స్టేషన్స్ కంటే ముందుగానే మోడర్న్ ఫెసిలిటీస్తో ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మీకు తెలుసు ఎఫ్ఓబీస్ కానివ్వండి, ప్లాట్ఫామ్స్, ఎస్కలేటర్స్, లిఫ్ట్స్, అలాగే అద్భుతమైన స్టేషన్ భవంతి, cafeteria, rest rooms, booking offices, ఇట్లా అన్ని విధాలుగా మోడర్న్ సౌకర్యాలతో చేయడం జరిగింది. దాంతోపాటు అక్కడ ఐఓహెచ్ షెడ్ అని కోచ్ మెయింటెనెన్స్ గురించి, అలాగే నాలుగు పిట్ లైన్లు వస్తున్నాయి. పిట్ లైన్లు ఏంటంటే ఒక ట్రైన్ ఆరిజినేట్ టర్మినేట్ అయిన సందర్భంగా దానికి ట్రైన్ ట్రైన్ మొత్తానికి మెయింటెనెన్స్ చేసే ప్రక్రియ ఉంటుంది. దాన్ని పిట్ లైన్లో చేయడం జరుగుతుంది. సిక్స్ టు ఫోర్ అవర్స్ చేయడం జరుగుతుంది. సో అది నాలుగు పిట్ లైన్స్ కూడా రావడం జరిగింది. సో దీనివల్ల లాభం ఏంటంటే ఇప్పుడున్న ఏవైతే పెద్ద స్టేషన్స్ ఉన్నాయో సికింద్రాబాద్ గట్రా వాటిపైన ప్రెషర్ తగ్గుతుంది. సో కంప్లీట్గా మెయింటెనెన్స్ అనేది చెర్లపల్లిలోనే జరిగి అక్కడే ట్రైన్ ఆరిజినేటింగ్, ట్రైన్ టర్మినేటింగ్ అవుతుంది. సో మనం ఎక్కువ ట్రైన్స్ చెర్లపల్లి నుంచి రన్ చేయడము, దానికి తోడు ఈ మిగతా స్టేషన్స్ అన్నిటిపైన ఉన్న బర్డెన్ తగ్గడము, మళ్ళీ దానికి తోడు వచ్చేసి చెర్లపల్లికి చుట్టుపక్కల చాలా రెసిడెన్షియల్ ఏరియా ఉంది. అలాగే అవుటర్ రింగ్ రోడ్కి నియర్ బై ఉండడము, సో మొబిలిటీ పెంచడము, సో అన్ని రకాలుగా ఇది ఈ గ్రో అవుతున్న హైదరాబాద్ నగరానికి కావాల్సిన ఈ ట్రైన్ సదుపాయాన్ని అందించగలుగుతుంది.
సరే, ఈ చర్లపల్లి టెర్మినల్ అందుబాటులోకి వస్తే అక్కడి నుంచి ఎన్ని రైళ్లు ఆపరేట్ చేస్తారు? ఏ ఏ ప్రాంతాలకు చెందిన రైళ్ళు అక్కడికి వెళ్ళి నడుస్తాయి?
ప్రస్తుతం ఏవైతే ఉన్నాయో ట్రైన్స్, దానికి అదనంగా అడిషనల్గా ఫిఫ్టీన్ పేర్స్ ఆఫ్ ట్రైన్స్ని రన్ చేసే వెసులుబాటు వస్తుంది ఈ అడిషనల్ ఫెసిలిటీస్తో. సో అందులో భాగంగా ఏదైతే మనకు సికింద్రాబాద్, లింగంపల్లి ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఆ ట్రైన్స్ కొన్ని డైవర్ట్ చేయడము, ఇంకా ముందు ముందు రిక్వైర్మెంట్ బట్టి ఇంకా ట్రైన్స్ ని ప్లాన్ చేయడం జరుగుతుంది. సో మనకి ప్రస్తుతానికైతే ఈ మధ్య కొన్ని ట్రైన్స్ని డైవర్షన్కి పర్మిషన్స్ వచ్చాయి. సో దాంట్లో ముఖ్యంగా ఏంటంటే సికింద్రాబాద్ రీడెవలప్మెంట్ కూడా చాలా ఫాస్ట్ పేస్లో జరుగుతుంది. సో సికింద్రాబాద్ పూర్తి స్థాయిలో ఫాస్ట్ పేస్లో డెవలప్మెంట్ చేయాలంటే అక్కడ కూడా మెయింటెనెన్స్కి మనం ప్లాట్ఫామ్స్ కానీ వాటిని స్పేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అలా కొన్ని ట్రైన్స్ని ఇటు చెర్లపల్లి డైవర్ట్ చేసి సికింద్రాబాద్ స్టేషన్ కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయడము, అలాగే ఇంకా ఫర్దర్గా కూడా మిగతా ట్రైన్స్ని ప్లాన్ చేసి దాదాపుగా పదిహేను జతల అదనపు ట్రైన్లని రన్ చేసే అవకాశం ఉంది అక్కడ.
Thank you. ఇది మొత్తానికైతే చర్లపల్లి టెర్మినల్ పనులు అయితే దాదాపు తొంభై ఎనిమిది శాతం పూర్తయ్యాయని సిపిఆర్ఓ శ్రీధర్ సార్ చెప్తున్నారు. మొత్తానికి రెండు నుంచి మూడు వారాల లోపల ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా అంచనా వేస్తున్నారు. వీలైనంత త్వరగా ప్రయాణికులకు చర్లపల్లి శాటిలైట్ టెర్మినల్ను అందుబాటులోకి తీసుకురావాలని దక్షిణ మధ్య రైల్వే ఆలోచన చేస్తుందంటున్నారు. కెమెరామెన్ కేవీరావుతో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.